గడిచిన 5 సంవత్సరాలు అమరావతిని లేదంటే కనుక ఆ ప్రాంతాన్ని కమరావతి అంటూ ఒక వర్గానికే చెందింది అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ఈరోజు నాలుక మడతేశారనుకోవాలంటారా? ఎందుకంటే నేను సజ్జల రామకృష్ణారెడ్డి అంటుంది, మేము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, ఇక్కడ రైతుల అభ్యున్నతి కోసం ఎంతవరకైనా వెళ్తాం, మేము వాళ్ళకి రావాల్సిన అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తాం మేము అంటూ మళ్ళీ మాట మార్చిన పరిస్థితి ఎలా చూడాలంటారు దీన్ని? మరి
ఊసరవెల్లికి మారు పేరు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి. కమరావతి అని ఎందుకంటే అది నియోజకవర్గం ఏంది, రిజర్వ్డ్ నియోజకవర్గం, ఒక కులానికి సంబంధించింది కాదు. రిజర్వ్డ్ నియోజకవర్గంలో రాజధాని పెడతాం ఇష్టం లేక వాళ్ళు గోల్ చేశారు. అంటే రిజర్వ్డ్ నియోజకవర్గం మీద ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు ఎందుకని మాట మార్చారనుకోవాలంటారు? మళ్ళీ ఇక్కడ అమరావతి రైతులు పడుతున్న ఇబ్బందులన్నీ చూస్తున్నాం, వాళ్ళకి ఫ్లాట్లు ఇస్తాం, అవన్నీ ఎమ్యూనిటీస్ అన్నీ కల్పిస్తాం, మేము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, 2024లో 29లో జగన్మోహన్ రెడ్డి కనుక గెలిస్తే కనుక ఈ ప్రాంతమే అభివృద్ధి చెందుతుంది, 3 రాజధానులు కాదు మా విధానం అని చెప్పి మళ్ళీ నేను సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు కదా.
ప్రజలు చిత్కరించారు కాబట్టి మళ్ళీ ఆలోచన మార్చుకునే విధంగా ఏమన్నా వస్తే, ఏమన్నా మళ్ళీ ఏదైనా ఒక 4-5 సీట్లు పెరుగుతాయని ఆశతో ఈ విధంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్పే మాటలు ఎట్లా ఉంటాయంటే, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేపలకి ఈత నేర్పిస్తాం, తాతకు దగ్గులు నేర్పిస్తాం, వాళ్ళు చెప్పే మాటలన్నీ ఇటువంటి మాటలే. ఇటువంటి మాటలు ఎవరు ప్రజలు ఆమోదించరు, లెక్క చేయరు, పట్టించుకోరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం చైతన్యవంతులయ్యారు. వాళ్ళు చేసిన అరాచక పాలన గమనించారు. ఇక పొరపాటును కూడా వాళ్ళ దగ్గరికి రానిరు. వాళ్ళు అమరావతి రాజధానిగా ప్రకటిస్తామని చెప్పని, రైతులకి అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పని రైతులు ఎవరు కూడా మర్చిపోయినా కానీ దగ్గరికి రానిరు. రైతులను ఆ విధంగా పోలీసుల చేత గత ప్రభుత్వంలో మహిళలను చూడకుండా జుట్టు పట్టుకొని నీడ్స్ కొట్టి, మరి పోలీసులు కొట్టారో మరి కడప నుంచి పులివెందుల నుంచి జనాలు తీసుకొచ్చి చేశారో కానీ చాలా అరాచకం చేశారు. ఇంకా ప్రజలు రైతులు ఎవరు నమ్ముతారండి వాళ్ళని?
అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే రైతులు అన్యాయం అయిపోయారు, వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీలు ఇవ్వట్లేదు, వాళ్ళకి ఎరువులు సక్రమంగా అందించట్లేదు, ఇదేం ప్రభుత్వం అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
బ్రహ్మాండంగా అందుతాయండి. రమ్మనండి, యూరియా ఎక్కడ అందట్లేదు రమ్మన. లైవ్లోకి రాకుండా ఎక్కడో ఉండి రాళ్ళేయటం కాదండి. వాళ్ళు చేసే పని 2014-19 ఇదే తప్పుడు పనులు చేశారు, తప్పుడు ఆరోపణలు చేశారు, ప్రజలు తప్పు దావ పట్టించారు. ఇప్పుడు కూడా అదేవిధంగా చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నారు, అదేవిధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. యూరియా బ్రహ్మాండంగా అందుతుంది, రైతులు హ్యాపీగా ఉన్నారు, సకాలంలో వర్షాలు పడుతున్నాయి. వాళ్ళు చేసే తప్పుడు పనులు, తప్పుడు కథలండి.
అసలు గిట్టుబాటు ధర లేక రైతులందరూ ఇబ్బంది పడుతుంటే కనుక కూటమి ప్రభుత్వం వెళ్ళి సూపర్ 6 అంటూ సూపర్ హిట్ అంటూ అక్కడ సభలు పెట్టుకున్నారు. ఇక్కడ యూరియా కోసం రైతులు క్యూలో నుంచి ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ సభ అవసరమా? ఇలాంటి సభలు జరుపుకునే బదులు వెళ్ళి బావిలో దూకొచ్చు కదా chandrababu naidu, అచ్చెన్నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ బావిలో దూకి చావచ్చు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా.
నంద్యాలలో కూడా మీటింగ్లో కూడా ఒకసారి అన్నాడు, ఏకే పార్టీ 7తో కాల్చి చంపుతామని chandrababu naidu గారిని. ఇప్పుడు బావిలో దూకమంటున్నాడు. ఒకసారి ఆలోచించుకోమన్నాడు, ఎవరు బావిలో దూకాలో? బాబాయిని చంపారు, బయటికి తిరగలేరు. పులివెందుల వెళ్ళమనండి. అసలు పులివెందులో అసలు జడ్పీటీసీ ఓడిపోయారు, రేపు ఎమ్మెల్యేగా కూడా ఓడిపోతాడు.
అతను మా మహామేధావి. కుట్రలు పనడంలో సజ్జలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ బుద్ధి మొత్తం వైసీపీ డిఎన్ఏనే కుట్రలు కుతంత్రాలతోనే నిండుకొని ఉన్నది.
ఎందువల్ల అంటారు ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు? నంద్యాల ఉప ఎన్నికలు అయితే ఉరిదీయాలన్నారు, బంగాళాఖాతంలో వేసుకోవాలనేది ఇవన్నీ మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు అదే పద్ధతిలోకి ఎందుకు వచ్చారనుకోవాలంటారు?
వైసీపీ కార్యకర్తలు అనే వాళ్ళు ఎక్కడ రావట్లేదండి బయటికి. ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు ఏదైనా చేస్తే కేసులు పెడితే వాళ్ళ మీద ఏమన్నా కూటమి ప్రభుత్వం అట్లానే కార్యకర్తలు బయటకు వస్తారు అన్న ఆలోచనతో ఇటువంటి మాటలు మాట్లాడుతాం వాళ్ళు.
అంటే ఇటు కూటమి ప్రభుత్వం ఏమో అసలు అన్యాయంగా కేసులు పెడుతుంది, అక్రమంగా కేసులు పెడుతుంది, దొంగ కేసులు పెడుతుంది, మమ్మల్ని అందరినీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతుంది అనేది వైసీపీ నాయకుల వాదన. మరి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏమంటారు మరి?
రెడ్ బుక్ వాళ్ళు లిక్కర్ స్కామ్ చేశారు, కేసులు పెట్టారు. వాళ్ళు చేసిన పనుల మీద కేసులు పెడతారు, తప్పుడు పనుల మీద కేసు, తప్పుడు పనులు చేస్తే కేసులు పెట్టారు. కానీ ఎవరి మీద ఎందుకు పెట్టలా? బయట ప్రజల మీద పెట్టలేదుగా, ఎవరి మీద పెట్టలేదుగా. వాళ్ళ అధికారంలో ఉండి తప్పులు చేస్తే పెట్టారు కేసులు. లిక్కర్ స్కామ్ చేశారు, ఏ స్కామ్లు చేశారు ఆ స్కామ్లో కేసులు పెడుతున్నారు.
ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒకటే చెబుతుంది, రైతులను పట్టించుకొని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత, ఈ ప్రభుత్వం తొందరగా కూలిపోయింది, 15 నెలల్లోనే పూర్తి వ్యతిరేకత వచ్చింది, రైతుల దగ్గర నుంచి మహిళల దాకా అందరికీ వెన్నుపోటు పొడిచాడు chandrababu naidu అంటున్నాడు కదా.
ప్రజా సమస్యల కోసం 11 మందిని గెలిపిస్తే అసెంబ్లీకి రాకుండా దాక్కున్నారు. ఈ దరిద్రులు గెలిస్తే అంత, ఈ 11 మంది గెలవకపోతే అంత. వాళ్ళు మాట్లాడిన తప్పుడు మాటలు ప్రజలు ఎవరు పట్టించుకోరు.
మేము వస్తే కనుక ఎక్కడ ప్రశ్నిస్తామో, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మేము ఎక్కడ ప్రశ్నిస్తామని భయంతో ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, మా 11 మందిని చూసి 164 మంది భయపడుతున్నారు అనేది వాళ్ళ వైసీపీ వర్గాల వాదన. మరి
రమ్మనండి, 11 మందిని చూసి 164 మంది భయపడతారు, వీళ్ళు 11 మంది దాక్కుని చెంగులు వేసుకొని తిరుగుతారు. రమ్మనండి, దమ్ముంటే అసెంబ్లీకి రమ్మనండి. అసెంబ్లీకి వస్తే వీళ్ళు చేసిన తప్పుడు పనులు, అరాచకాలు వాటి మీద ఎక్కడ చర్చలు ఏమనెత్తుతారని నా భయంతో బాబాయ్ గొడ్డలపోటు దగ్గర నుంచి మొత్తం ఎక్కడ చర్చలు లేపుతారని భయంతో వీళ్ళు 11 మంది అసెంబ్లీకి రాకుండా దాక్కొని తిరుగుతున్నారు. రేపు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడైనా కానీ దొంగసాటుగా వచ్చి అసెంబ్లీ సభ్యత్వం రద్దు కాకుండా దొంగసాటుగా వచ్చి ముసుగులు కప్పుకొని వచ్చి ఏదన్నా సంతకాలు పెట్టే అవకాశం ఉంది.
అది అంత అఫీషియల్గానే రావచ్చు కదండి, అసెంబ్లీకి రావడానికి భయం ఎందుకంటారు వీళ్ళకి?
వీళ్ళు 11 మంది దొంగలండి. మొన్న ఏదో సంతకాలు పెట్టి వెళ్ళారంట కదా, మళ్ళీ ఇప్పుడు పెట్టి వెళ్ళినా కానీ ఆశ్చర్యపోని అవసరంలా. అదే
అంటే అసెంబ్లీకి రాకుండా వచ్చి సంతకాలు పెట్టాలటం,
పెట్టి వెళ్తారు, వీళ్ళు ఏదైనా చేస్తారండి. 11 మంది సంతకాలు పెట్టి ఆ సభ్యత్వం పోకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
మేము దేనికి భయపడం, ఎక్కడికైనా వస్తామని చెప్పి మరి వీళ్ళు ఈ పని చేయడం ఏంటంటారు?
పరమ పిరికి వాళ్ళు, పిరికి వాళ్ళలో పరమ పిరికి వాళ్ళు వీళ్ళు. మరి రావచ్చుగా అసెంబ్లీకి, అసెంబ్లీకి వచ్చి మాటలు చర్చలు లేపచ్చుగా, చర్చలు జరపచ్చుగా. ఎక్కడెక్కడ ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, ప్రజా సమస్యల మీద చర్చలు జరపచ్చుగా. ప్రజా సమస్యల మీద చర్చలు జరపకుండా వీళ్ళు దాక్కొని తిరుగుతుంటే మరి వీళ్ళని ఏమనాలి? శాసన ప్రజలు గెలిపిస్తే ఆ 11 నియోజకవర్గాల సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళ సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించాలి కదా. మరి ప్రస్తావించకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకురాకుండా సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి? ఆ 11 నియోజకవర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతుంటారు కదా. వాళ్ళ సమస్యలు తీసుకురాకుండా వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళకుండా వీళ్ళు ఒంటెద్దు పోకుండా పోవటం ఇది కరెక్టేనా? మీరు ఆలోచించండి. ప్రజలు ఆలోచిస్తున్నారు, ప్రజలు చెబుతారు మళ్ళీ ఆ 11 1 అనేది.
లేదా చెబుతుంది ఏంటంటే కనుక వాళ్ళు ఇదే వాదన మీద ఉన్నారు, మా 11 మందికి ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాము అని చెప్పి వాళ్ళు ఇదే వాదనలో ఉన్నారు. మరి
ప్రజలు ఇవ్వలేదు కదండి. ప్రజలు ఇవ్వని తీర్పుకు ఎట్లా ఇస్తుంది ప్రభుత్వం?
ఇదే ప్రశ్న ఒక విలేకరు అడిగితే కనుక నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతే వస్తాను, Chandrababu రాలేదు, నా మందలు ఎప్పుడు ఎదురుపడలేదు chandrababu naidu అని చెప్పి చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
chandrababu naidu గారు ఈయన ముందు ఎదురుకోలేదా? పెద్ద హాస్యాస్పదం అండి. రాజశేఖర రెడ్డి లాంటి ఉద్దండు వీళ్ళ తండ్రిని అతను ఎదుర్కొన్నాడు. కాంగ్రెస్లో ఆనాడు కాంగ్రెస్ గోడాలనే ఎదుర్కొన్నాడు chandrababu naidu గారు. ఇతనికి ఎంతండి, ఇతనికే ఎదురుపడటానికి భయం నామోషి. ఇతను chandrababu naidu గారు కాదు, chandrababu naidu స్థాయి దాకా వెళ్ళాడు కదా ఇతను. మా పార్టీలో కూటమిలో ఒక కార్యకర్తను తీసుకుని అతను ఇతను డిబేట్ పెట్టండి, మాట్లాడగలుగుతాడా?
ఏం మాట్లాడలేడు అంటారా? మాజీ ముఖ్యమంత్రి అండి ఆయన,
స్క్రిప్ట్ అండి, స్క్రిప్ట్ చూసుకుంటాడు. ఆ స్క్రిప్ట్లో కూడా తప్పులే ఉంటాయి.
అది లేకపోతే మాట్లాడలేడా?
మాట్లాడలేడు అన్నయ్య, మాట్లాడలేడండి. రమ్మనండి, స్క్రిప్ట్ లేకుండా పేపర్ లేకుండా చదవమనండి. పంచాయతీ గురించి తెలియదు, పార్లమెంట్ గురించి తెలియదు ఆయనకి. వీటిలో ఏం చట్టాలు ఉన్నాయో తెలియదు. స్క్రిప్ట్ లేకుండా రమ్మనండి, మాకు చిన్న కార్యకర్త వస్తాడు, మాట్లాడతాడు.